మహానాడుకు వచ్చిన జనం ఎవరో మీ టీవీల్లోనే వేస్తున్నారు. ఎవడెవడు పచ్చ చక్కా వాడు ఉద్యోగస్తుల్ని, డ్వాక్రా అక్క చెల్లెల్ని, డ్వాక్రా గ్రూపులో పనిచేసేటువంటి యానిమేటర్లని అసభ్య పదజాలంతో ఎలా బెదిరిస్తున్నారు. మీరు బస్సు ఎక్కకపోతే ఏమవుతుంది, మీ జీవితాలు ఏమవుతాయి, మిమ్మల్ని ఏం చేస్తాం అనేటువంటి బెదిరింపులతో బెదిరించి బలవంతంగా బస్సు ఎక్కించి తీసుకెళ్ళినంత మాత్రాన అది బలమెత్త అవుతుంది, వాపు అవుతుంది. కానీ
మహానాడులో ఇంకో కామెంట్ కూడా చేశారు, రెడ్ బుక్ ఇంకా కొనసాగుతుంది, మిగిలిన వాళ్ళందరూ కూడా జైలుకి ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పి లోకేష్ మాట్లాడారు.
లోకేష్ ఒకటే చెప్తున్నాం, నీ రెడ్ బుక్ మడిచి ఎక్కడ పెట్టుకోవాయా, నీ చేతనైంది నువ్వు చేసుకో అని చెప్పి చెప్తున్నాం. ఇంతకు మించి నువ్వు చేయగలిగేది ఏముంటది? ప్రజలకి ఏమీ చేయలేవు, ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేవు. నీకున్న అధికార మదంతో కొంతమంది తప్పుడు పోలీసుల్ని, కాకి యూనిఫామ్ ని తాకట్టు పెట్టేటువంటి కొంతమంది తప్పుడు వ్యక్తుల్ని, తప్పుడు ఉద్యోగస్తుల్ని ఆ పోస్టింగ్లో వేసుకుని కేసు కట్టి అరెస్ట్ చేయగలమేమో. ఏం చేయగలవు? ఈ ఊళ్ళో ఒక సర్పంచ్ గారిని మూడు పిల్లలు ఇద్దరిని జైల్లో వేసి 2 నెలలు ఉంచావు. ఏం ఊడింది వాళ్ళకి? వచ్చి మళ్ళీ జై జగన్ అంటున్నారు బయటకు వచ్చి. మరి ఏం సాధించావు నువ్వు? ఏం సాధించావన్న భార్యాభర్తల్ని ఇంగిత జ్ఞానం, ఉచ్చం నీచం లేకుండా ఆడ కూతుర్ని జైల్లో పెట్టించావు. ఒక కార్యకర్త అరెస్ట్ చేస్తే తప్పుడు కేసులో అతనికి సంబంధం లేకపోయినా, ఆ రోజు అతను అక్కడ లేకపోయినా అరెస్ట్ చేసి నూజివీడు జైల్లో పెడితే, తల్లి చచ్చిపోతే దినానికి కూడా బెయిల్ రానివ్వకుండా అడ్డుకుంటే దినాన్ని బెయిల్ వచ్చే వరకు వాయిదా వేసుకున్నటువంటి మనిషి తగ్గాడా? జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాతే తల్లికి దినం పెట్టాడు. ఇవాళ జెండా పట్టాడు, మళ్ళీ ఈ మీటింగ్కి వచ్చాడు, చూపిస్తా నేనేంటో లోకేష్ అని చెప్పి చెప్తున్నాడు. ఏం సాధించావు నీ రెడ్ బుక్తో? జైల్లో వేసి ఏం సాధించావు అని అడుగుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు దాంట్లో ఎవడన్నా కళ్ళల్లో, ఏ చిన్న కార్యకర్త కళ్ళలోనా భయం చూడగలిగావా అని అడుగుతున్నాను. మరి ఏంటి నువ్వు కట్టలు కట్టేది?